అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిన్న చిన్న మొక్కలు మా ఇంట్లో పెరటి చూపిస్తాను. చక్కగా మా ఇంటిలో రోజువారి ముగ్గులు ఇట్లాగే ఉంటాయి. ఉదయం పొద్దున్నే మనకు సిమెంట్ రోడ్డు కదా, ఇలా కొద్దిగా వాటర్ చల్లి అలా చక్కని రోజువారి ముగ్గులు అయితే వేసుకుంటాము. ఆ తర్వాత మా ఇంట్లో ఉన్న చిన్న చిన్న పెరటి మొక్కలు చూపిస్తాను. నాకు చాలా మొక్కలంటే చాలా ఇష్టం, కానీ ప్లేస్ లేక నేను చిన్న చిన్నగా నాకు తోచినంత విధంగా మొక్కలైతే పెట్టుకున్నాను. తులసి వనం అయితే ఎప్పుడూ ఉంటుందండి మా ఇంట్లో. ఎట్లా ఉంటుందంటే ఒక్కసారి వేసామనుకోండి, ఇంకా గింజలు వచ్చేసి సీడ్స్ వచ్చేసి అవే పడి అవే మొలిసిపోతుంటాయి. ఎప్పటికైతే తులసి చెట్టు ఉంటుంది. ఇదేమో సీతాఫల చెట్టు అండి. ఇది చూడండి, తులసి మొక్కలు ఇలా సీడ్స్ వచ్చినప్పుడు రాలిపోతాయి కదా, మళ్ళీ అవే మొలుస్తూ ఉంటాయి. ఎప్పుడో పెట్టానండి. ఆ తర్వాత ఇది షో చెట్టు అంటారో ఏమంటారో తెలియదు, కానీ మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. చాలా చోట్ల అయితే చూస్తున్నాను, పార్కులలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. మంచి కలర్ఫుల్గా ఆకులు అయితే చాలా బాగుంటాయి. ఇదైతే గౌరీ శంకరి పువ్వులంట. దీనికి వచ్చే పువ్వులు ఎల్లో కలర్లో ఉంటాయి. గౌరీ శంకరి పువ్వు అంటారంట అది ఈ ఫ్లవర్స్ని. చెట్టు అయితే ఇది 9-10 గంటల వరకే పువ్వు అనేది తొందరగా వాడిపోతుందండి. పువ్వులు బాగా పూస్తుంది కానీ తొందరగా వాడిపోతాయి. మనం ఆ లోపలనే పూజకు వినియోగించుకుంటే ఉంటాయి అన్నమాట. అలాగే ఇప్పుడు మా ఇంటిలో సీతాఫల చెట్టు అయితే పెట్టానండి నేను. గింజలు వేస్తే మొలిసింది. దానికి చిక్కుడు చెట్టు అల్లుకుపోయింది. అవి కూడా పడి మొలిసి చిక్కుడు చెట్టు అనేది దానికి అల్లుకుపోయింది. చిక్కుడుకాయలు కూడా గుత్తులు గుత్తులుగా కాసాయి. చూడండి, 2-3 సీతాఫల కాయలు కాసాయి కానీ కోతులు ఉంచట్లేదండి. కాయ కనపడంగానే చెట్టు అంతా ఎక్కి ఇరగదీసి కొమ్మలన్నీ చూడండి, ఇవన్నీ కొమ్మలు ఇరగదీసిన కొమ్మలే. ఇరగదీసి వచ్చిన కాయలన్నీ పిందెలన్నీ తినేస్తున్నాయి. ఎట్లా కాపాడుకోవాలనో అర్థం కావట్లేదు. ఇంకా ఇది గోరింటాకు చెట్టు అండి. ఆషాఢ మాసం కదా, అందరు కోసుకెళ్ళారు చెట్టు అయితే. ఇంకా ఇప్పుడు మళ్ళీ చిగురు వస్తుంది. కనకాంబరాలు, దీంట్లోనే పప్పాయి చెట్లు, దీంట్లో కొద్దిగా చిన్నగా మామిడి మొక్కలు వచ్చినాయి. ఇవంతా చామంతి అండి, చిట్టి చామంతి. పైన బయట గేటు బయట చిన్నగా ఇట్లా ప్లేస్ కట్టుకొని గోడ కట్టుకొని ఇట్లా మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇది గోరింటాకు 2 చెట్లు ఉన్నాయి, అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి ఉంది.
ఈ గోరింటాకు అయితే ఇంకా ఆషాఢ మాసం, శ్రావణ మాసం పండుగ రోజుల్లో అయితే విపరీతంగా కోసుకెళ్తుంటారు. మేము కూడా ఇంట్లో పెట్టుకుంటుంటాము. ఇదేమో నేరేడు చెట్టు అండి. నేరేడు కాయలు అంటే అందరికీ తెలుసు కదా, ఎప్పుడో 3 ఏళ్ళ క్రితం వేశాను. ఇంకా చెట్టు పెద్దగా అవుతూ ఉంటే అలా కొమ్మలు తీసేస్తున్నాను. ఎప్పుడు నేరేడు కాయలు కాస్తాయో, ఎప్పుడు మేము తింటామో కానీ. ఇదైతే సపోటా చెట్టు అండి. ఇంటి లోపల పెట్టుకున్న కుండీల్లో పెట్టుకున్న మొక్కలు ఇవి. అవేమో గేటు బయట కొద్దిగా ప్లేస్ మామూలు గోడ పక్కన ప్లేస్ ఉంటుంది కదా, దానికి కొద్దిగా ఇటుకలతో తొట్టిలాగా అటు ఇటు కట్టి బయట సీతాఫల చెట్టు, గోరింటాకు చెట్లు అవి పెట్టాను కదా. ఇది ఇక్కడ మొక్కలేమో ఇది బొప్పాయి మొక్క అండి. గింజలు వేస్తే అది కూడా మొలిసింది. తర్వాత ఇదేమో ఎల్లో కలర్ లిల్లీ అంట. తర్వాత కలబంద. ఇది ఇంకా ఫేస్కి అయితే సూపర్గా పనిచేస్తుంది. ఇంకా జుట్టుకైతే ఇంకా సూపర్గా పనిచేస్తుంది. దీని గుజ్జు తీసేసి మధ్యలో ఉన్న గుజ్జు ఉంటుందండి, చక్కగా గుజ్జును తీసేసి బాగా కొద్దిగా చిలకొట్టి తలకు రాసుకున్న, మొహానికి ఫేసుకు రాసుకున్న, ఒంటికి రాసుకున్న మళ్ళీ సిల్కీగా తయారైతే జుట్టు అయితే మొఖం అయితే ఇంకా మొటిమలు అనేది, మచ్చలు అనేది ఈజీగా తీసేస్తుంది. ఇంకా కలబంద అనేది చాలా ఉపయోగం ఇంట్లో ఉంటే. ఒంటికి లోపలికి జ్యూస్ తాగినా కూడా ఇప్పుడు రోడ్ల మీద కూడా కలబంద జ్యూస్ అనేది మనకు అందుబాటులో అమ్ముతున్నారు కదా. ఆ చెరుకు రసం లాగా ఆ జ్యూస్ కూడా తయారు చేసి తాగుతున్నారు. అలా కూడా తాగితే ఒంట్లో వేడి తగ్గుతుంది, చల్లదనం వస్తుంది. ఇంకా తులసి మొక్కలు చూసారా, చిన్న చిన్న కుండీల్లో గింజలు వేస్తే అవే వచ్చేసాయి. ఇంకా పక్కన ఉన్నదండి లిల్లీ చెట్టు అండి. అది వైట్ లిల్లీ పూల చెట్టు వైట్ది. ఇది చూసారా, విచిత్రం అంటే విచిత్రము. ఇవి చింతగింజలు నాటితేనండి చింతగింజలు ఇట్లా మొలకెత్తాయి. చింత చిగురు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, పండించుకోవచ్చు. ఎలా అంటే ఇట్లా గింజలు వేస్తే వచ్చేస్తాయి. చిగురు చిగురు అంతా తీసేసుకొని దీన్ని రైస్ కుక్కర్ అండి, పాడైన వేస్ట్ అయిన రైస్ కుక్కరు దాంట్లో దాన్ని కుండీలాగా ఉపయోగించుకున్నాను. మట్టి పోసి దాంట్లో గింజలు నాటితే ఇలా చింత చెట్లు అయితే వచ్చేసాయి, చింత మొక్కలు అయితే వచ్చాయి. కొద్దిగా మనం చూపించిన సైజు వస్తే చింతాకు అనేది బాగా వస్తుంది. మనం అప్పుడప్పుడు పచ్చడి కానీ పప్పులో కానీ వేసుకుంటే మనం చింత చిగురు ఇంట్లోనే పండించుకున్నట్లయితుంది. అలా తొట్టి నిండా ఒక 20-30 గింజలు వేస్తే ఈ మొక్కలు అయితే వచ్చాయి. దీన్ని మాత్రం ఇంకా ఈ కుక్కర్ని నేను కుండీలాగా ఉపయోగించుకున్నాను, రైస్ కుక్కర్ అది. ఇంకా చిన్న చిన్న కుండీలేనండి అన్నీ, పెద్ద పెద్ద పెట్టుకోవడానికి ప్లేస్ కావాలి, ఉన్న ప్లేస్నే పొదుపు చేసుకొని వాడుకుంటున్నాను. ఇంకా ఇది మా రోజు పూజ చేసుకునే తులసమ్మ. ఈ తులసమ్మకు కూడా సపరేట్గా ఇలా తయారు చేసి పెట్టాను. ఆమె దగ్గర రోజు వాటర్తో కడిగి ముగ్గులు వేసుకొని దీపారాధన చేసుకుంటాం కదా. ఇంకా ఈ తులసమ్మ కూడా మా ఇంట్లో ఇవి ఎప్పుడూ తులసి మొక్కలు అనేది ఇంటిలో ఉంటే ఆరోగ్యానికి మంచిది, చాలా మంచిది. నేనేం చేశానండి, గింజలన్నీ వేసిన తర్వాత ఎండాకాలంలో కొద్దిగా ఎండిపోతాయి కదా, గింజలు వేస్తే వచ్చేసాయి. చెట్టు తొట్టి నిండా వచ్చేసాయి, కుండీ నిండా వచ్చేసాయి మొక్కలు. అయితే నేను ప్రసాదం అని ఒక అరటిపండు పెట్టానండి. ప్రసాదం కింద అరటిపండు పెడితే అది కుళ్ళిపోయి లోపలికి పోయి ఆ వేడంతా ఈ చెట్లకు మొక్కలకు వచ్చేసింది. మొక్కలకు వచ్చేసి అన్నీ ఎండిపోయినాయండి వేడికి. చెట్టు మన కుండీ నిండా వచ్చినాయి మొక్కలు, తులసి మొక్కలు. వేడి అనేది వేడి తగిలి బాగా మరి అరటిపండు పడదేమో, వేడి కదా పడదేమో, మొక్కలన్నీ వాడిపోయినాయి. ఇవి అయితే మిగిలినాయి. ఇంకా మీరు ఎప్పుడైనా ప్రసాదం కింద పెడితే వెంటనే తీసేసుకొని ప్రసాదం కింద తినేయండి. తులసి మొక్కకైతే పెట్టొద్దు, అలాగే ఉంచొద్దు. ఇక్కడనేమో కనకాంబరం చెట్టు ముందు చూపించింది. అది ఇంక ఎండాకాలం అంతా పువ్వులు పూసి ఇప్పుడు ఆకు అంతా దూసేస్తే ఇంకా ఈ చిగురు అనేది వచ్చేసింది. ఇంకా దాంట్లోనే మనీ ప్లాంటు దాంట్లో మనీ ప్లాంటు తొట్టిలోనే మామిడి చెట్లు మొలిసాయి, గింజలు వేస్తే మొలిసాయి అవి కూడా. ఇదేమో గౌరీ, ఇది శంకు పుష్పము. శంకు పుష్పాలు కూడా ఇప్పుడు అన్నీ ఇంకా పువ్వులు వచ్చేస్తాయి ఇప్పుడు మన ఆగస్టులో. చిన్న కుండీలో టమాటా ఎరువు పాడైన టమాటాలు వేస్తే మొక్క వచ్చేసింది. ఇదేమో ఇవండి ఏంటంటే పారిజాతం పువ్వులు గింజలు వేస్తే మొలిసాయండి. ఒక 5-6 గింజలు వేస్తే 2-3 చెట్లు అయితే వచ్చేసాయి. శ్రీకృష్ణుడు పారిజాతం మొక్కను తెచ్చి సత్యభామకి ఇస్తాడు కదా, ఆ సత్యభామ అలుగుతుంది, రుక్మిణికి ఇస్తాడు. శ్రీకృష్ణుడు పారిజాతం మొక్కను తెచ్చి రుక్మిణికి ఇస్తే సత్యభామ అలుగుతుంది. అలాంటి సిచ్యువేషన్ మొక్క అది. చక్కని పువ్వులు పూయాలని కోరుకోండి మీరు కూడా. ఇదైతే ఖర్జూరం చెట్టు అండి. ఖర్జూరం చెట్టులో గింజలు వేస్తే అవి కూడా ఖర్జూరం చెట్టు 2 మొక్కలు అయితే మొలిసాయి. ఇదేమో రామఫలమో సీతాఫలమో అంటారండి. రెండిట్లో ఏదో మీకు తెలిస్తే చెప్పండి, కామెంట్ పెట్టండి. ఇంకా ఇప్పుడు ఖర్జూరం తొట్టిలోనే దానిమ్మ ఉంది, నేరేడు చెట్టు ఉంది. ఇది చిన్నగా కుండీలో సీతాఫలం మొక్క పెట్టాను. అది కూడా పూతకు వచ్చింది. పూత అయితే రాలిపోతుందండి, ఊరికే రాలిపోతుంది. ఇంకా దాంట్లోనే గోరింటాకు చెట్టు కూడా ఉంది. ఇట్లా చిన్న చిన్న కుండీల్లోనే నా ముచ్చట అయితే తీర్చుకుంటున్నాను. మొక్కలంటే నాకు చాలా ప్రీతి, అందుకోసము వదలలేకపోతున్నాను. ఆ మొక్కలకు బూజు తెలుగు బంక తేను అని వస్తుంటుంది కదా, నా మొక్కలు అంత తాజాగా ఉన్నాయంటే కారణం ఇదేనండి.
ఒక బాటిల్ తీసుకోండి. ఇలాంటి బాటిల్ తీసుకొని దాంట్లో మజ్జిగ, బాగా పుల్లగైన మజ్జిగ పోసుకొని దీంట్లో ఒక టీ కప్పు అన్నం అయితే వేయాలి. పుల్లటి మజ్జిగ, టీ కప్పు అన్నం ఈ బాటిల్ నిండా తయారు చేసుకొని దీనికి బాగా కవర్ పెట్టేసి పక్కన ఒక 10-15 రోజులు పెట్టాలండి. పెడితే మన మంచి లిక్విడ్ అయితే తయారవుతుంది. ఇది మన మొక్కలకు వేసిన, స్ప్రే కొట్టిన బంకతేను, తర్వాత బూజు తెగులు అనేది పోతుంది, ఈజీగా పోతుంది. నా మొక్కలకైతే ఎప్పుడు వారానికి ఒకసారి కొడుతున్నాను కాబట్టి బంకతేనె అనేది లేదు. దీనికైతే టమాటా చెట్టు చిన్నదే కానీ బంకతేనె అనేది చాలా ఎక్కువగా ఉండేది. ఈ కొట్టంగానే చూడండి అంత వెళ్ళిపోయింది. ఆకు కూడా ఇట్లా తినేసింది, అలా ముడుచుకుపోయింది చూడండి, అంత వెళ్ళిపోయింది. ఈ లిక్విడ్ అయితే ఈ భలే పనిచేస్తుంది. ఒక జీవామృతమే అనుకోవచ్చు. చాలా మా మొక్కలు ఏ తెగుళ్ళు ఏవి లేకుండా ఉండడానికి కారణము ఈ లిక్విడేనండి. నేను చెప్పాను కదా, కొద్దిగా అన్నము, మనం పులిసిన మజ్జిగ బాటిల్ నిండా వేసి పక్కన పెట్టి 15 రోజులు వారం రోజులు ఉన్న తర్వాత చెట్లకు కొడతాను. ఇదేనండి నా మొక్కలకు బలము, ఆరోగ్యము. చక్కని మొక్కలకు ఈ లిక్విడ్ అయితే ఇస్తాను. చక్కగా ఏ పురుగు లేకుండా నా మొక్కలు అయితే హ్యాపీగా ఆనందంగా ఉన్నాయండి. నమస్తేనండి.